ఓం హరికి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారము. Sri Jotisya Nilayam నుండి గ్రహ అనుగ్రహానికి స్వాగతము. గృహములో వాస్తు దోషము ఉందని చాలామంది కూడా ఆలోచన చేస్తుంటారు. వాస్తు దోషం అనగా ఏంటంటే గృహములో కలిసి రాక చిక్కులు, సమస్యలు, బాధలు, కష్టాలు పడుతూ ఉంటారు. తరచుగా గొడవలు, గొడవలంటే భార్యాభర్తలకు గొడవ రావచ్చు. అలాగనే పుట్టిన బిడ్డలకి, తండ్రికి తగాదులు, సమస్యలు రావచ్చు. ఇదంతా వాస్తు దోషమే అంటారు. అది ఆగ్నేయము కానీ, ఈశాన్యము కానీ, వాయువ్యము కానీ, నైరుతి ఏ దిశలో వాస్తు దోషమున్నా ఈ యంత్రము చక్కగా పనిచేస్తుంది. ఇది వాస్తు యంత్రము. ఈ యంత్రాన్ని మీ గృహములో పంచామృతముతో అభిషేకం చేసి గృహములో స్థాపన చేసిన సమస్తమైన దోషములు తొలగిపోయి ఆయురారోగ్యముగా వర్ధిల్లుతారు. గృహములో వివాహము కాని వారికి వివాహమవుతున్నది. సంతానము లేని వారికి సంతానము తప్పకుండా కలుగుతున్నది. మొట్టమొదటిగా ఏంటంటే గృహములో ఉండే కలతలు, బాధలు తొలగుతాయి. అలాగనే నాగయంత్రము, ఇది నాగయంత్రము. ఈ నాగయంత్రము రాహు దోషము, కేతుగ్రహ దోషము, సర్పదోషము ఉంటుంది జాతక భాగములో. సర్పదోషము వల్ల ఉద్యోగము రాక, వివాహము కాక, సంతానము లేక అనేక రకమైన చిక్కులు పడుతుంటారు. వారికి మాత్రమే ఈ యంత్రము, నాగయంత్రము బాగా చక్కగా పనిచేస్తుంది. ఈ యంత్రాన్ని ప్రతినిత్యం పూజించినచో సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. దరిద్రము పటాపంచలవుతున్నది, సంతానము కలుగుతున్నది, అన్ని విధాల మేలు కలగటానికి అవకాశం ఉన్నది. ఉద్యోగము రాని వారికి తప్పకుండా ఉద్యోగము కూడా వస్తున్నది.